ఆమెగా స్టార్ ది పవరస్ స్టార్ ఇది అర్జునేనటువంటి చిత్రం అలాగే మన పెద్దలు బాలయ్య బాబు గారు సూపర్ స్టార్ తలైవా రజనీకాంత్ గారిని పలకరిస్తున్నారు ప్రధాని వారి దంపతుడు ఓడి సైట్ లేడీస్ అండ్ జెంటిల్మెన్ మనస్ఫూర్తిగా వారి శుభకామనలు అందుకుంటూ మన బాలయ్య బాబుతోటి కరిచాలనం చేస్తూ ముందుకు వెళుతూ ఉన్నారు వేదిక మీద అందరిని పేరు పేరున పలకరిస్తూ రజనీకాంత్ గారితో ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉన్నారు ఇది ప్రేమ ఇది అభిమానం ఇది వాత్సల్యం ఇది కృతజ్ఞత ఇది గౌరవం అపారమైనటువంటి విశేష గౌరవంగా మనవి చేసుకుంటూ అద్భుతమైనటువంటి వారి యొక్క దిశానిర్దేశకత్వంలో మహనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారి యొక్క దిశానిర్దేశకత్వంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అగ్రగామి రాష్ట్రంగా నిలుస్తుంది అనటంలో సందేహం లేదు అక్కడ అమిత్ షా గారు